మన ముందు ఉమా గారు ఉన్నారు. ఆవిడ ప్రతిసారి మన సంతలో స్టాల్ పెడుతూ ఉంటారు. ఈసారి ఆవిడ holistic.
First of all, I want to thank uh, Grama Bharati, especially Suryakala ma'am, Rajamouli sir, Mallesham sir. Right from the day one, almost all ఇప్పుడు నైన్త్ మంత్ నేను ఇక్కడ పెడుతూ, బట్ ఎవ్రీ టైం నేను ఇక్కడ చూసినప్పుడు వచ్చిన కస్టమర్స్కి ఏదో ఒకటి కొత్తది ఇవ్వాలి అండ్ ఎకో ఫ్రెండ్లీ అయి ఉండాలి అండ్ వాళ్ళకి హెల్త్ బెనిఫిట్ రావాలి. నేను ఒక health care professional, yoga therapeutic coach and health and wellness professional. So మీరు తినేది తాగేది అంటే మన బాడీ ఒక మిషన్ కాబట్టి దానికి మీరు ఎంత బాగా నరిష్ చేస్తారో అంత మంచి మైలేజ్ ఇస్తుంది. మనం అందరం ఇంట్లో మన కార్లని బండ్లని ఏఎంసీలో పెట్టుకుంటాం, కానీ మన బండిని ఏదైతే మనం నడిపిస్తుందో ఈ బండిని మాత్రం మనం ఏఎంసీలో పెట్టుకోము. ఏవి చీప్ వస్తున్నాయి, ఎక్కడ తక్కువ దొరుకుతుందని మనం కొనుక్కొని తింటుంటాము. బట్ దానివల్ల మనము సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్కి గురవుతుంటాము, డాక్టర్లకి మందులకి డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. సో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్తోనే మన లైఫ్ చేంజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ థింగ్ మా దగ్గర ఉంది లో జిఐ రైస్ అండి. ఇది ఓన్లీ ఫిఫ్టీ వన్ ఉంటుంది. మనకి మిల్లెట్స్ తింటే ఏ బెనిఫిట్ అయితే వస్తుందో సేమ్ అదే benefit. So diabetic friendly rice అనేసి కూడా ఇది అంటాము. And it is internationally approved rice. And మనకి దంపుడు బియ్యం అంటారు కదా, ఈ దంపుడు బియ్యము సింగిల్ పాలిష్. అండ్ ఇది మీకు rich in iron, rich in fibre, rich in bran. So మీరు ఇది తినడం వల్ల ఏమవుతుందంటే మీకు ఎనర్జీ స్లోగా రిలీజ్ అవుతుంది. వైట్ రైస్ తినడం వల్ల ఏమవుతుందంటే అందులో ఎయిటీ ఫైవ్ జిఐ ఉంటుంది. సో ఇమ్మీడియట్గా డైజెస్ట్ అయ్యి గ్లూకోజ్ అనేది రిలీజ్ అవుతుంది. సో మీకు దా దానివల్ల హై షుగర్ వస్తుంది. సో అది మీరు కరెక్ట్గా వాడలేదనుకోండి ఆ గ్లూకోజ్ని, అది మనకి మజిల్స్లో వెళ్ళి స్టోర్ అయిపోయి తర్వాత మీకు డయాబెటీస్ అనేది వస్తుంది. So that is the reason మీరు ఈ రైస్కి అందరూ, ఎందుకంటే ఇది కెమికల్ అండ్ పెస్టిసైడ్ ఫ్రీ. మనకు మామూలుగా బయట దొరికే రైస్లో మీకు కెమికల్ అండ్ పెస్టిసైడ్ ఉంటుంది. ఇది ఓన్లీ టూ క్రాప్స్ వస్తుంది yearly. So it's very good rice and eco friendly light. మనము చెట్లని నరకకూడదు, ఎందుకంటే అది మనకి లైఫ్ ఇస్తుంది. మనం మనం మాత్రం హ్యాపీగా కట్ చేసి మ్యాచ్ బాక్సెస్ వాడుతున్నాము. So this very good substitute. This is a lighter, electric lighter, just like మనం మొబైల్ ఎలా ఛార్జ్ చేస్తామో అలా ఛార్జ్ చేసుకొని వాడుకోవచ్చు. ఈవెన్ విండ్లో కూడా వర్క్ చేస్తుంది. అండ్ పంచగవ్య ఆల్మోస్ట్ ఆల్ మన వేరే స్టాల్స్లో కూడా ఉన్నాయి. బట్ ఇది నేను ఇంకొక గోశాలని ప్రమోట్ చేస్తున్నాను. ఎవరైనా ఒకటి ఎవరి దగ్గర తీసుకున్నా హ్యాపీయే. సో పంచగవ్య ధూప్ స్టిక్స్. అండ్ ఇది ayurvedic oil. This is This is very good for the COVID virus also. అంటే ఇది ఇది కోవిడ్లో నేను తయారు చేసింది. సో ఫైవ్ ఇయర్స్ బేబీ ఇది. సో మీకు ఎలాంటి పెయిన్స్ కానీ, వైరస్ కానీ, కోల్డ్, కాఫ్ ఏదున్నా సరే overnight it will get relaxed, relieved. So it's a wonderful product. And ఇది మనకి కరుంగలే మాల మీరు అందరూ వినే ఉంటుంటారు. సో దీని బెనిఫిట్స్ అయితే చెప్పలేనన్ని. సో తెలిసిన వాళ్ళు ఆల్రెడీ తీసుకుంటున్నారు, తెలియని వాళ్ళు వాడండి. It will be always successful. And మన దగ్గర ఎనర్జీ హీలింగ్ క్రిస్టల్స్ ఉన్నాయి. ఎనర్జీ హీలింగ్ క్రిస్టల్స్ మీరు బహుశా మీకు ఐడియా ఉందో లేదో, మన బాడీ అనేది ఎనర్జీ మీద వర్క్ చేస్తుంది. Seven chakras. So seven chakras కరెక్ట్గా అలైన్డ్ ఉంటేనే మీకు ఏ హెల్త్ అనేది, ఏ హెల్త్ ఇష్యూస్ అనేది రాదు. ఏ చక్రం సరిగ్గా వర్క్ చేయకపోయినా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో ఏమేమి చక్రాలు అంటే ఫస్ట్ మూలాధార చక్ర, ఎర్త్ ఎలిమెంట్ అంటారు. దాని మీద స్వాధిష్టాన, సో వాటర్ ఎలిమెంట్, దాని మీద మణిపూర చక్ర ఉంటుంది, అది నేవల్ బటన్ మీద ఉంటుంది, that is fire element. అనాహత చక్ర మన చెస్ట్ మధ్యలో ఉంటుంది, so which is good for the lungs. And this is Vishuddha chakra which is in the throat. So and we have Agna chakra and Sahasrara chakra. ఇవన్నీ అలైన్డ్ ఉంటేనే మీకు హెల్త్ ఇష్యూస్ అనేది రాదు. మీకు హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఏదో ఎక్కడ ఏదో చక్రం వీక్ ఉంది అని అర్థం అనమాట. So when you wear start wearing the crystals, this is like a stabilizers. మనం టీవీకి, మన ఫ్రిడ్జ్కి, ఏసీస్కి స్టెబిలైజర్స్ కొనుక్కుంటాం చాలా జాగ్రత్తగా, బట్ మన బాడీకి కావాల్సిన స్టెబిలైజర్స్ మనం పెట్టుకోము. So it it cost very minimal compare to health issues. So I request everyone, kindly use this and take the advantage of that and be healthy, be safe with your family, and uh, wish you all the success for all the stall members. And I request everyone to take the advantage of all the products which I am selling. Thank you so much.
Kondapalli బొమ్మలు వినగానే, పేరు వినగానే మనకు ఒక చిత్రం వస్తుంది. ఆ చిత్రమే ఇక్కడ ఉంది, మన వెనకాల కూడా ఉంది. దీప గారు కొండపల్లిలోనే పుట్టి పెరిగారు. ఆవిడ తన చేతులతో బొమ్మలకి రంగులు కూడా దిద్దారు. మన సంతకి మొదటిసారి వచ్చారు. వాళ్ళ అబ్బాయి రోహిత్ నాలుగైదు నెలల నుంచి ఇలా వివిధ క్షేత్రాల్లో ఎవరెవరైతే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో అక్కడ కొండపల్లి బొమ్మల్ని ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. కొండపల్లి బొమ్మలు ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలో వాళ్ళు తయారు చేస్తున్నారు. ప్రాచుర్యం పొందాలి, పది మందికి అందాలి అంటే దీపా గారి లాగా మన దగ్గరికి కూడా ఈ వస్తువుల్ని తీసుకొచ్చే వాళ్ళు ఉండాలి. అలా తీసుకొచ్చారు.
దీపా గారిని వీటి ప్రత్యేకతల గురించి ఒక రెండు నిమిషాలు, ఆవిడ ఎప్పుడూ మాట్లాడలేదు, మొదటిసారి మాట్లాడుతున్నారు, ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు దీప. మేము మాది కొండపల్లి. మేము కొండపల్లి బొమ్మలు చేస్తుంటాము. మా పేరెంట్స్ కూడా ఈ కొండపల్లి ఐటమ్స్ చేస్తుంటారు. ఇవన్నీ మా అమ్మగారు మా నాన్నగారు చేసినవేనండి. నాకు ఫుల్ సపోర్ట్ చేస్తూ నాకు ఇలా స్టాల్స్కి అవకాశం ఇస్తున్నారు. ఇలా నాకు ఇన్వెస్ట్మెంట్ పెట్టి నన్ను ప్రోత్సహిస్తున్నారు మా పేరెంట్స్ ఇద్దరు కూడాను. తనుజ గారి దయ వల్ల కొంచెం స్టాల్స్కి వాటికి వెళ్ళగలుగుతున్నాను. ఇలా ప్రతి ఒక్కరూ కొండపల్లి బొమ్మలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇంతకన్నా మాట్లాడడం నాకు రాదు.
చక్కగా మాట్లాడారుగా, మొదలైపోయింది. ఇంకా మాట్లాడే ప్రక్రియ ప్రయాణం మొదలైంది. ఇది ఇక్కడికి ఆగకుండా మున్ముందు కూడా మీరు మీ ఈ కొండపల్లి బొమ్మల గురించి చక్కగా అందరికీ ఇవి ఎలా తయారు చేస్తారు, వీటి ప్రత్యేకత ఏంటి అనేది తెలియజేస్తూ ఉండాలని కోరుతున్నా.
ఇవి చెక్కతో అండి, తెల్ల పొనికి చెక్కతో తయారవుతాయండి. ఇవి వుడెన్ అండి. ఇవి మన కొండపల్లి నుంచే వస్తుంది వుడెన్ కూడా. కిల్లా మీద నుంచి తీసుకొస్తారనమాట ఈ తెల్ల పొనికిని. ఇక తీసుకొచ్చి దీన్ని ఏంటంటే మగవాళ్ళు తయారు చేస్తారు, ఆడవాళ్ళు పెయింటింగ్ చేస్తుంటారు అక్కడ. మొత్తం అక్కడ చాలా మంది ఈ వృత్తేనండి. బొమ్మల కాలనీ మొత్తం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడాను కొండపల్లి బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు.
ఒక వృత్తి, ఈ వృత్తి ఇలాగే కొండపల్లిలో కొనసాగుతూ ఉండాలని, మనమంతా కూడా ప్రోత్సహిస్తూ ఉండాలని కోరుతున్నాను. దీపా గారిని వారి నంబర్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
Nine four nine one nine four five three nine eight.
సైనిక్పురిలో ఉంటారు కుటుంబ సమేతంగా, మీరు అక్కడ కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు. ధన్యవాదాలు. మృదుల గారు మొదలుపెట్టిన ఒక బృహత్కర కార్యం సయోధ్య. సయోధ్య పేరుతో ఎంతో మంది మహిళలకి చేయూతనిస్తున్నారు మృదుల గారు. వారి బృందంలో మనకు ఇప్పుడు మహేశ్వరి, వేణి ఇద్దరు వచ్చారు ఇక్కడ. సయోధ్య ఏ పనులు చేస్తుంది, ఎవరికి చేయూతనిస్తుంది, ఆ వస్తువుల వివరాలు ఏంటి, వాటి ప్రత్యేకతలు ఏంటి అనేది ఇప్పుడు మనకు చెల్లి మహేశ్వరి తెలియజేస్తుంది.
Thank you ma'am, ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు. ఆ, నా పేరు మహేశ్వరి, సయోధ్య నుంచి వచ్చాం. ముందుగా సయోధ్య అంటే women who is in the need, ఎవరైతే అవసరం కోసం ఉన్నారో వాళ్ళు సయోధ్యకి చ- ఆ, రావచ్చు. సయోధ్యలోన డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేవి తయారు చేస్తాము. ఎవరైతే ఉమెన్ ఇన్ నీడ్లో ఉండి సహాయం కొరకు సయోధ్యకు వస్తారో వాళ్ళ చేత మేము ప- ఈ ప్రొడక్ట్స్ అనేవి తయారు చేపిస్తాం. ముందు వచ్చేసరికి పేపర్ ప్లేట్స్, ఈ ప్లేట్స్ లీఫ్ ప్లేట్స్ అడ్డా లీవ్స్తో తయారు చేస్తాం. ఇదైతే ఎర్రగడ్డ హాస్పిటల్లో ఎవరైతే మెంటల్ పేషెంట్స్ ఉన్నారో రీహాబ్ రీహాబిలిటేషన్ అయిన తర్వాత వాళ్ళకి మళ్ళీ అలానే ఉంటే ఆ, అదే ఆలోచిస్తూ ఉంటారని మా మేడం ఇది చేయించారు. మిషన్స్ తెప్పించి వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇచ్చి ఎలా ప్లేట్స్ తయారు చేయించాలని ట్రైనింగ్ ఇప్పించి వీళ్ళకి ఈ ప్లేట్స్ తయారు చేపిస్తున్నాం. ఇవి సెవెన్ టైప్స్ ఆఫ్ ప్లేట్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకి బఫే ప్లేట్స్ నుంచి సిట్టింగ్ ప్లేట్స్ వరకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లేట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఈవెన్ ఫర్ శ్రీరామనవమి ఏవైనా ఫెస్టివల్స్ అయినా టెంపుల్స్లో ప్రసాదం పంచడానికైనా డిఫరెంట్ వెరైటీ ఆఫ్ ప్లేట్స్ ఎలాంటివైనా కస్టమైజ్ చేసి ఇస్తారు. అండ్ ఇవి ఆ, మనకి ఫీజిబుల్ రేట్స్లో అవైలబుల్ కావాల్సిన రేట్స్లో ఉంటాయి. ఇవి ఆ, ఇడ్లీ ప్లేట్స్ ఏదైతే వేస్ట్ అవ్వకూడదని ప్లేట్స్ తయారు చేసిన తర్వాత ఉన్న వేస్ట్తో సహా కూడా మిగిలిపోయిన ఆకుతో కూడా చేయడానికి ఇడ్లీ ప్లేట్స్, చిన్న plates, seven types of plates మనకు ఉన్నాయి ఇక్కడ. సిట్టింగ్ నుంచి buffet plates, middle plates, tiffin plates నుంచి ఇడ్లీ ప్లేట్స్, చిన్న ప్రసాదానికి మనకి ఏమైనా ఫెస్టివల్స్ కానీ దేనికైనా ప్రసాదాలు వాటిని పంచడానికి కూడా యూజ్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి అండ్ సయాజాలోనే నిపుణ సెంటర్ అని ఇంకోటి ఉంది. అది handlooms, embroidery, handloom material, jute materials తోటి ఎవరైతే లంబాడి వాళ్ళు ట్రైబల్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి నిపుణ సెంటర్లోన ఎలా తయారు చేయాలని ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ చేత ప్రొడక్ట్స్ తయారు చేపిస్తున్నాం. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ మేము అక్కడైతే చేసినవి. ఫ్రమ్ టోట్ బ్యాగ్స్ నుంచి మనకి చిన్న బ్యాగ్స్ పెట్టుకోవడానికి, టీ కప్ పెట్టుకోవడానికి, చిన్న ఏదైనా జూట్ బ్యాగ్స్ తోటి మేము తయారు చేస్తున్నాం. ఇది ఆఫీస్ బ్యాగ్స్, అవి టోట్ బ్యాగ్స్, ప్రతిదీ జూట్ మెటీరియల్, ఏవి కెమికల్స్ వాడకుండా ప్రతిదీ ఆర్గానిక్ తోటే తయారు చేస్తున్నాం నిపుణ సెంటర్. అండ్ ఇవన్నీ ఫీజిబుల్ రేట్స్ మనకి. ఈవెన్ ఇంట్లో సరిపడిన చిన్నపిల్లల క్యారేజ్ బాక్స్ నుంచి పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళడానికి టోట్ బ్యాగ్స్, ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ప్రతి ప్రోడక్ట్ అనే ఉంటుంది. అండ్ మీకు కావాల్సిన విధంగా కావాల్సిన డిజైన్ కస్టమైజ్ చేసి ఇస్తాం. అండ్ మనకి నిపుణ సెంటర్లోన ఏమైనా పెళ్లి కార్డ్స్కి మనం ఇప్పుడు ఇప్పుడు కొత్తగా అందరూ చెట్లు ఇవ్వడం మొదలు పెట్టారు. దానికన్నా మనకి ఇక్కడ ఎవరైతే నీడ్లో ఉన్నారో ట్రైబల్ పీపుల్ని మనకు సహాయం, మనం చేసిన సహాయం ఒక రూపాయి పెట్టి మనం ఈ జూట్ బ్యాగ్ కొనుక్కుంటే వాళ్ళకి మన మన వంతు సహాయం చేసిన వాళ్ళం అవుతాము. ఇవన్నీ ప్రతిదీ వాటర్ బ్యాగ్ పెట్టుకోవడానికి వాటర్ కూల్గా ఉంటుంది జూట్ బ్యాగ్స్లోన, హీట్ బయటకు వెళ్ళకన్నా వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి, పెళ్ళిళ్ళ టైంలోన పెళ్లి కార్డు పైన డిజైన్ చేసి ఇవ్వడం, మనకు కావాల్సిన డిజైన్లోనే కస్టమైజ్ చేసి నిపుణ సెంటర్ మనకి ఇస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సయోధ్యలోనే ఇంకో main part, women women who are in the need, they can come to there. ఎవరైతే డొమెస్టిక్ వైలెన్స్ వల్ల, ఇంట్లో సమస్యల వల్ల, ప్రాపర్టీ ప్రాబ్లం వల్ల ఎవరైనా ఇంట్లోనే వైలెన్స్ చూస్తే వాళ్ళు మన సయోధ్య సెంటర్కి వచ్చేసి స్టే ఉంటారు. మోర్ దెన్ థర్టీ పీపుల్ అనేది ఒక్కొక్క సెంటర్లో అనేది స్టే ఉంటున్నారు. సేమ్ హోమ్స్లోనే, సయోధ్య హోమ్స్లోనే ఇంకా కౌన్సిలింగ్ ఇస్తాము. వాళ్ళకి ఎవరైతే హోమ్స్లో ఉన్నారో ఒక మేడం పెట్టి మనం ఎలా పికిల్స్ అన్ని ఆర్గానిక్ మీద, అన్ని హోమ్లో దొరికిన పికిల్స్, ప్రతి పొడి నుంచి పికిల్ దాకా ఇంట్లో కావాల్సినవన్నీ ఇక్కడ సయోధ్య సెంటర్లోన ట్రైనింగ్ ఇప్పించి ఎవరైతే ఉమెన్ వస్తున్నారో హోమ్కి వాళ్ళ చేత ఇవన్నీ తయారు చేపిస్తున్నాం. ప్రతిదీ ఒక మిషనరీ వాడకన్నా, కెమికల్ ప్రోడక్ట్ వాడకన్నా హ్యాండ్ మేడ్గా ప్రతిదీ విత్ క్లీన్లీనెస్. ప్రతి ప్రోడక్ట్ మనకి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి బిర్యానీ మసాలా ప్రతి ప్రోడక్ట్ అనేది ఇక్కడ తయారు చేస్తాం హోమ్లోన. మనకు కావాల్సిన విధంగా చింతకాయ పికిల్, చింతకాయ, అల్లం, టమాటో, గోంగూర అండ్ ఇంకా ట్రైబల్ వాళ్ళ దగ్గర నుంచి హనీ కూడా మనం ఎక్స్ట్రాక్ట్ చేసి అనేది ఇక్కడ పెడుతున్నాము. అండ్ మెయిన్గా ఈ మధ్య లాంచ్ చేయాలనుకుంది ఏంటంటే కాంబో ప్యాక్. ఇవి వన్ మంత్ ఫైవ్ మెంబర్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి కాంబో ప్యాక్ లాంచ్ చేస్తున్నాము. It contain twelve different items from initial starting from pickle, A pickle కావాల్సిన దాని నుంచి మనం పొడుల దాకా ఏదైనా మనకి మంత్లీ ఫైవ్ మెంబర్ ఫ్యామిలీకి సరిపడినట్టుగా combo pack with jute bag అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంటే thank you for giving this opportunity.
వంద కిలోమీటర్ల స్పీడ్లో మాట్లాడింది చెల్లెమ్మ మహేశ్వరి. వందే భారత్ యువత. ఎర్రగడ్డలోని ఎవరైతే మానిస్ మానసికంగా ఇబ్బందుల్లో ఉన్న మహిళలు ఉన్నారో వాళ్ళతో కూడా మనకు ఈ సయోధ్య ద్వారా ఎంతో ప్రయోజనం జరుగుతుంది. మనిషికి ఎంప్టీనెస్, లోన్లీనెస్ ఉంటే దానివల్ల జరిగే నష్టం చిన్నది కాదు. మానసికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో ఒక పనిలో, ఒక కర్మలో మనం గనక ఎంగేజ్ చేస్తే వాళ్ళ ద్వారా కూడా మనము అద్భుతాలు సృష్టించవచ్చు, వాళ్లకు చేయూతనివ్వచ్చు, ఒక మార్గదర్శి కావచ్చు. దివ్యాంగులైనా, కళ్ళు లేని వారైనా, ఎలాంటి వారినైనా సరే మనం ప్రోత్సహించడానికి అవకాశం ఈ ప్రకృతి ఉత్పత్తులు తయారు చేయడం, వాటిని నేర్పించి ఆ పిల్లలతోటి, ఆ వృద్ధులతోటి, ఇలాంటి దివ్యాంగులతోటి మనము వాళ్ళకు ప్రోద్బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. అడగడం చాలా సులువు, సంపాదించుకోవడం కష్టం. కష్టతరమైన పనిని మనము వాళ్లకు ఇష్టంగా నేర్పించి ప్రయోజకులను చేయడం అనేది ఆషామాషి కాదు. అలాంటి గొప్ప పని సయోధ్య చేస్తుంది, మృదుల గారు చేస్తున్నారు. వారికి, వారి బృందానికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక సంకల్పం తీసుకుంటే దానికి ఒక మనిషి సరిపోరు, అందరూ చేయూతనివ్వాలి. అలా చేయూతనిస్తున్నారు. వేణి అక్కడ ఉద్యోగం చేస్తే మహేశ్వరి ఇంటర్న్షిప్కి వచ్చింది. ఇంటర్న్షిప్కి ఒక మంచి సంస్థను ఎన్నుకోవడం కూడా ఒక గొప్ప విషయం. అలాంటి సంస్థని ఎన్నుకున్నందుకు అభినందనలు మహేశ్వరి. వేణికి కూడా ఇలాంటి మంచి మంచి వస్తువులు తయారు చేసి అందరికీ అందిస్తున్నందుకు. అది ఇంకొక వస్తువు, వాళ్ళు లంబాడీ వాళ్ళతోటి ఎంబ్రాయిడరీ వేయించి ఇలా తయారు చేస్తున్నారు. మనం బట్టలు కుట్టించు కుట్టించుకున్నప్పుడు ఇలాంటివి మనము రెడీగా దొరికే వస్తువుల్ని వాడుకుంటే అందంగా కూడా ఉంటాయి, మనకు తక్కువ ధరలో కూడా ఈ పనులు అయిపోతాయి. సో మీ నెంబర్ ఇచ్చారా? ఎలా సంప్రదించాలో వేణి?
Nine five zero two double nine two eight one three nine five zero two double nine two eight one three ఈ నెంబర్కి కాల్ చేసి మాకు ఆర్డర్స్ ఇవ్వండి. మేము ఏ బ్యాగ్స్ అయినా రెడీ చేయగలుగుతాం.